జై చౌడేశ్వరి మాతాదేవి. కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల పవిత్రతను ప్లస్ టీటీడీ యొక్క మహోన్నతను, శ్రీవారి ప్రసాదమైనటువంటి శ్రీవారి లడ్డూను తిరుమల క్షేత్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత జుగుప్సాకరంగా, అత్యంత నీచంగా ఆ ప్రసాదాన్ని విషపూరితమైన ఆయన మాటలతో ఎంతో ద్వేషించారు, ఎంతో కలంకానికి గురిచేశారు. తిరుపతి లడ్డు అనగానే మనకందరికీ తెలుసు, ప్రపంచ విఖ్యాతిగాంచిన ఏదైనా దేవుని వరప్రసాదం ఉందంటే అది తిరుపతి లడ్డు. మనం అమెరికాకు కూడా మన బంధువులు పంపిస్తుంటాం. ప్రపంచంలో ప్రతి చోట కూడా తిరుపతి లడ్డూకు ఉన్నంత ప్రఖ్యాతి ఏ ప్రసాదానికి, ఏ దేవుడికి కూడాను ఈ ప్రపంచంలో లేదు. అటువంటి తిరుపతి ప్రాంగణంలోనే జన్మించిన నారా చంద్రబాబు నాయుడు గారు అంతటి ఘోరమైన మాటలను ఆయన నోట్లోంచి ఎందుకు వచ్చాయో మాకు అర్థం కావట్లేదు. ఒక సామాన్యుగా నేను అడుగుతున్నాను, ఏదన్నా ప్రసాదాన్ని, దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని ఇంత ఘోరంగా వ్యాఖ్యానించిన మనిషిని ఏమనాలో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే దీన్ని దేంతో పోల్చొచ్చు అంటే, తల్లి పాలు ఎంత పవిత్రమైనదో ఆ తల్లి పాలులో విషం కలిపితే ఎంత ఘోరమైన మాట, అంత ఘోరమైన మాటని నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయడం ఎంత వరకు నీచాతి నీచమో మీరందరూ గమనించండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా అదే వ్యాఖ్యానం. ఆయన ఏమంటున్నారు, తిరుపతి లడ్డూలో జంతువు నూనె, ఆ జంతువు ఆయిల్ కలిసిందని. అంటే ఇటువంటి ఐడియా ఎవరికి వస్తుంది? ఎవరికి రాదు. ఎందుకంటే తిరుపతిని, లడ్డూని, తిరుపతి ప్రసాదాన్ని మనం ఎంత పవిత్రంగా చూస్తామో అటువంటి పవిత్రమైనటువంటి లడ్డూని ఆయన ఆ విధంగా ఒక కామెంట్ చేశారు అంటే అది నిరాధారణ లేని, నిజం లేని, ఎంత ఘోరమైన అబద్ధం అంటే అది నారా చంద్రబాబు నాయుడు అనే మనిషికే అది వర్తిస్తా తప్పితే ఏ మనిషి కూడా, ఎంత పెద్ద ఖైదీ అయినా, ఎంత పెద్ద మర్డర్ అయినా కానీ తిరుపతి లడ్డు ప్రసాదం ఇంత ఘోరమైన మాట మాట్లాడటం అన్నది ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరి నోట్లో కూడా రాలేదు. ఏ విధమైన ఆధారం లేదు. ఎంత లోడినా కూడాను, ఎన్ని టెస్టులు చేసినా కూడాను ఆయన అన్న మాట, ఆయన నాలుక నుంచి వచ్చిన మాట ఇప్పటి వరకు కూడాను ఏ విధమైన ప్రూఫ్ లేకుండా అలాగే నిలబడిపోయింది. ఇదంతా జరగడానికి ముఖ్యమైన కారణం, మొట్టమొదటి కారణం ఏంటి అంటే నారా చంద్రబాబు నాయుడు గారి వైఖరి. అది ఆయన నాలుకకి ఒక నాలుగు కాదు 10 నాలుకలు ఉంటాయి. ఆయన ఏ విధంగా మాట్లాడతారో ఆయనకే తెలియదు. ఆయన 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 ఎవరి గురించి మాట్లాడుతున్నారు, దేని గురించి ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి, అతని ఆలోచన ఏ ఆలోచన లేకుండా మాట్లాడటం అనేది మనం ఇప్పుడు కాదు కదా, 40 సంవత్సరాలను చూస్తున్నాం. దీని అంతటి ముఖ్య కారణం ఏంటంటే జూన్ 4వ తారీఖు నుంచి కూటమి ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలిస్తుంది. అప్పటి నుంచి కూడా వాళ్ళు ఏ విధంగా అయితే మోసపూరితంగాను ఇచ్చిన హామీల్లో ఒక్క హామీ కూడా సూపర్ 6లో 0.6 కూడా వాళ్ళు నెరవేర్చకుండా మళ్ళీ ప్రజల ఆగ్రహానికి మనం ఎక్కడ గురి అవుతామని చెప్పి దీన్ని ఒక డైవర్షన్ పాలిటిక్స్గా తీసి మొట్టమొదట 2 నెలలు కూడా రెడ్ బుక్ అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులను, అమాయకులను మర్డర్ చేయడము, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేయడము, దాని తర్వాత 4000 మంది ఇల్లు వదిలి వేరే ఊర్లకు వెళ్ళిపోయి భయంలో గుప్పిట్లు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని చేసిన పరిస్థితి 2 నెలలు గడిచిపోయింది. దాని తర్వాత విజయవాడ వరద రావగానే ఈ సూపర్ 6 గురించి ఆయన చెప్పిన హామీల గురించి అందరూ కూడా డైవర్ట్ చేయడం. విజయవాడ వరద రావడము, ఆ సింగ్ నగర్లో చాలామంది 50-60 మంది చనిపోవడం అన్నది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ జరగలే. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వము వచ్చినప్పుడే జరిగింది. 50-60 మంది ఏ వరదలో కూడాను ఇలా చనిపోవడం అన్నది ఇప్పటి వరకు జరగనే జరగలేదు. దీనికి ముఖ్య కారణము కూటమి ప్రభుత్వంలో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంటు, కూటమి ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంటు, కూటమి ప్రభుత్వంలో ఉన్న హోమ్ డిపార్ట్మెంట్. వీళ్ళకి 3 రోజుల ముందే సంకేతం వచ్చింది, అయినా కూడా ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. ఇదంతా ఎందుకు చేయలేకపోతుందంటే అది వాళ్ళు అనుకొని చేసిన పని. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోతుందని చెప్పి ఆ కరకట్ట దగ్గర వాళ్ళు గేట్లు వదలడం, దానివల్ల ప్రజలకు తెలియకుండా ముంపుకు గురై 50 to 60 మంది <coughs> చనిపోవడం అన్నది ఎంత ఘోరమైన చర్య. దానితోటి డైవర్షన్ పాలిటిక్స్ కొంతవరకు నడిచాయి. దాని తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఆయన చేసిన కామెంట్స్ అన్నీ కూడాను ఏం సంకేతాన్ని ఇచ్చాయంటే మొత్తం దాన్ని ప్రైవేటీకరణ. ఎన్ని సంవత్సరాల నుంచి ఎంతో ప్రాముఖ్యతగాంచిన వైజాగ్ స్టీల్ సిటీ, వైజాగ్ సిటీ అన్నదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తోటి ప్రాముఖ్యత చెందిన నగరం, దాన్నే ఆయన ప్రైవేటీకరణ చేయడం అన్నది మరొక ఘోరమైన విషయం. ఇదొక డైవర్షన్ పాలిటిక్స్. ఇదంతా అయిన తర్వాత ఆయనకి వేరే కార్యక్రమం తెలియక రాత్రి రాత్రి ఒక ఐడియా వచ్చింది. దేవుడి మీద దుర్భాషలు ఆడి ఎందుకు మనం రాజకీయం చేయకూడదు అన్న దుర్భాషతోటి డైరెక్ట్గా అత్యంత ప్రాముఖ్యత పొందిన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి మీదే ఆయన ఇంత ఘోరమైన నింద వేయడము మీరు ఒక్కసారి గమనించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఇంత మెజారిటీ ఇప్పించి మనం ముఖ్యమంత్రిని చేసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఘోరమైన మాటలు ఇప్పటి వరకు తను ఇచ్చిన హామీల్లో 0.6% కూడా ఏది నిర్వర్తించబోగా నేను చెయ్యను అని చెప్పేదానికి ప్రజలు ఎక్కడ ఆగ్రహిస్తారు అని తప్పకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా దీనిని మాటనివ్వకూడదని కంటిన్యూస్గా అదే పనిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీని కంటిన్యూస్గా దీని గురించి ఏదో ఒకటి మాట్లాడుతూ, ఏదో ఒకటి నెపం పెట్టి, ఏదో ఒక మాటలంటూ ఆఖరికి దేవుణ్ణి కూడా వదలని ఘోరమైన ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అన్నీ జరుగుతున్న క్రమంలో ఈ లడ్డు విషపూరితమైన ప్రచారం ఏదుందో ఇందులో నిజం తేలదని భారతదేశం ఉన్న మీడియా మొత్తం తెలిసిపోయింది. భారతదేశ ప్రజలందరూ కూడా ఒకటే ఒకటి, ఇది అబద్ధం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైన అబద్ధం ఆడడము దేవుడి ప్రసాదం మీద, అదిగాక మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా మొత్తం యావత్ భారతదేశంలో హిందువులందరూ గౌరవించి ఎంతో పవిత్రగా పూజ చేసుకునే ప్లేసు మన తిరుమల. దాని గురించి కామెంట్ చేసిన ఏ మనిషినైనా క్షమించకూడదు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంకేతాలతో, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి సహకారంతో ఈరోజు ప్రతి గుడిలో కూడాను చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే శ్రీవారి ఆగ్రహానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ లోను చేశారు కాబట్టి ఆ దేవుణ్ణి మేము ప్రార్థిస్తూ, శ్రీవారిని కొలుస్తూ, శ్రీవారిని విన్నవించుకునేది ఏంటంటే ఆయన చేసిన తప్పుకి, ఆయన చేసిన వ్యాఖ్యలకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చేసిన వ్యాఖ్యలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు శిక్షించబడకూడదని ప్రతి ఆలయంలో ఈరోజు ప్రక్షాళన చేస్తున్నాం. పాప విముక్తి కలిగించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపానికి మనం విముక్తి కలిగిస్తున్నాము. తప్పకుండా ఆ దేవుడైన ఇలవేల్పైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారు చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలి, ఆయనలో ఒక కనువిప్పు కలిగించాలి. ఆయనని మనం ముఖ్యమంత్రి చేయడానికి ముఖ్య కారణము మనల్ని జాగ్రత్తగా పరిపాలించాలి. ఆయన ఇచ్చిన హామీలు వెంటనే తప్పకుండా అమలు చేయాలి. ఈ విధంగా దేవుడు ఆయనని మారుస్తాడని, తిరుమల తిరుపతి ప్రఖ్యాతిని ఇంకా పెంచుతారని, తిరుపతి లడ్డు మీద ఉన్నటువంటి ఈ ఆంక్షలు, ఈ విధమైనటువంటి ప్రచారాలన్నిటినీ కూడాను నేలదోలుస్తారని ఆ దేవుణ్ణి మేమందరం ప్రార్థిస్తూ, ఆ దేవుణ్ణి కొలుస్తూ ఈరోజు అన్ని నందికొట్కూరు నియోజకవర్గంలోని ప్రతి గుడిని మనము వెళ్ళి సందర్శించి ఈ ప్రక్షాళన గావించి ఈ పాపాన్ని నుంచి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా బయటపడేయాలని దేవుణ్ణి మనము తప్పకుండా ప్రార్థనలతోటి, పూజలతోటి ఈ విధంగా చేయాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుమలకి కాలినడకలు పోవాలని అనుకున్నారు. ఆయన ఇప్పటికీ కొన్ని వందల సార్లు కాలినడకన వెళ్ళారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నోసార్లు వస్త్రాలు బహుకరించారు. అదిగాక ఇన్నిసార్లు వెళ్ళిన ఆయనని వెళ్లకుండా ఒకవేళ ఆయన కానీ తిరుమలకి వెళ్ళి పూజలు నిర్వహించిన దారిలో ఆయనని ఏదో ఒక ప్రమాదానికో లేదంటే ఏదో ఒక దుశ్చర్యకి పాల్పడే ఒక విదృష్టమైనటువంటి ఆ మనస్తత్వం ఉంది అని వాళ్ళు వ్యక్తపరచడంతో ఆయన్ని రానివ్వకుండా చేసి డిక్లరేషన్ అని ఏదో అని తర్వాత గొడవలు అల్లర్లు రేకెత్తించడానికి ఎంతో కృషి చేశారు. ఇది కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకంటే లడ్డూలో నిజం లేదని అందరికీ తెలిసిపోయింది, లడ్డూలో ఏ యానిమల్ ఆయిల్ లేదని అందరికీ తెలిసిపోయింది. దాన్ని ఇంకా డైవర్ట్ చేయడం కోసం ప్రతిరోజు కూడాను ఆయన డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి, ఆయన ఎందుకు వెళ్తున్నారో, ఆయన వేరే మతస్థుడని పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలుతూ ఇలా అనడం కూడాను ప్రజలందరూ గమనించాలి. ఇది కుట్రపూరితమైనటువంటి వాళ్ళ పరిపాలన ఇన్ఎఫిషియన్సీని కప్పి పెట్టుకోవడానికి చేసే ఒక దుశ్చర్య మాత్రమే. ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉందో ఈ 100 రోజుల్లోనే మనందరికీ అర్థమైంది. ఈ 100 రోజుల్లోనే ఏ విధంగా ప్రతి సామాన్యుడు బాధపడుతున్నాడో, ఏ ఒక్కరికి కూడా ఏ విధమైనటువంటి కూడా స్వలాభము కానీ, ఏ విధమైనటువంటి సౌకర్యం కానీ, ఏ విధమైన ఇచ్చిన హామీని నెరవేర్చడం కానీ జరగకపోవడం అన్నది ఎంత ఘోరమైన విషయమో ప్రజలందరూ గమనించాలి. ఇది గమనించి మీ కూటమి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిలదీసి అడగమని ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా నేను దారా సుధీరు, మా లీడర్స్ అందరూ ఇక్కడికి వచ్చారు. ఈ బాధను గమనించలేక, ఈ బాధను సహించలేక ఈ 100 రోజులు జరిగినది. ఇంకా 4 సంవత్సరాలకు పైచిలుకు వీళ్ళు మన పరిపాలిస్తున్నారు. దీని తర్వాత ఎటువంటి ఆగంతకాలకి, ఎటువంటి కుట్రలకి వీళ్ళు పాల్పడతారో ఇంకా తెలియదు. తప్పకుండా ఆ దేవుడు వీళ్ళందరినీ మార్చాలి, ప్రజలందరినీ మంచిగా చూసుకోవాలని కోరుతూ ఈ పూజలు చేస్తున్నాము. మీ అందరి సహకారం మాకు ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటూ ముగిస్తున్నాం.